రైతు మిత్రులకు నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది సెస్బేనియా గ్రాండిఫ్లోరా, అంటే అవిసె మొక్క. అవిసె అంటే నూనె గింజల అవిసె వేరు, ఈ పెద్ద అవిసె వేరు. ఇది వెనకట తమలపాకు తోటల్లో ఇట్లాంటి వాటిలలో నీడపాటు కోసము ఈ మొక్కను వేసేవాళ్ళు. అయితే ఈ అవిసె చెట్టు ఇక్కడ ఉన్నది మీరు చూస్తున్నది ఎర్ర అవిసె. ఎర్ర అవిసె మనకు అరుదుగా కనబడుతుంది, మనకు ఉన్నదంతా కూడా తెల్ల అవిసె. ఇప్పుడు నండూరి వారి ఎంకిపాటల్లో అవిసె పువ్వులు రెండు అందకున్నాయి నాకు తెంపినా జడలోన తురిమి పొదువు రావు రావో బంగారు మామ అనే పాట ఉంటుంది. ఇది నండూరి వారి అవిసె, అంటే తెల్ల అవిసె కాదు, ఎర్ర అవిసె. అయితే తెల్ల అవిసె అయినా ఎర్ర అవిసె అయినా కానీ ఈ మొక్క నిండా పోషకాలే ఉంటాయి. ఇది అద్భుతమైన పోషక వనరు. ఇది మన మనుషులు తినడానికైనా కానీ లేదా ఈ పశుపోషణకు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. దీని ఆకులు, పువ్వులు, ఈ కాయలు ఇవన్నీ కూరగాయ వాడుకోవచ్చు. పశుపోషణలో వచ్చేటప్పటికి ప్రత్యేకంగా ఆవులు కానీ అదే గొర్రె జీవాలు పెంచుకునే వాళ్ళకు కూడా దీని ఆకు చాలా అద్భుతమైన వనరు. మేకల ఆరోగ్యము, మేకలు గొర్రెల ఆరోగ్యము పెరుగుతుంది, వాటి శరీర బరువు కూడా పెరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా మేము చూసాము. అవిశాకేసి చూసినప్పుడు వాటి యొక్క మాంసం బరువు కూడా, అంటే శరీర బరువు కూడా తొందరగా పెరగటం అనేది గమనించాం. ఈ ఆకును కూరొండుకోవచ్చు, ఈ పువ్వుల్ని కూరొండుకోవచ్చు, ఈ కాయల్ని కూరొండుకోవచ్చు. మనము మనుషులు తినడానికి వచ్చేటప్పటికి మనకు తమిళనాడు, కర్ణాటకలో దీన్ని చాలా విస్తృతంగా వాడతారు.